హయత్ నగర్ డివిజన్‌లోని బొమ్మలగుడి సమీపం రాజేశ్వరి నగర్లో ఉన్న అక్షర స్కూల్లో రిఫ్లెక్షన్ డేను ఘనంగా నిర్వహించారు. విద్యా సంవత్సరం చివరిలో విద్యార్థుల పురోగతిని ప్రతిబింబించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు ప్రారంభించారు. విద్యార్థుల ప్రదర్శనలు, గ్రాడ్యుయేషన్ సెరమనీ ఆకట్టుకున్నాయని, మేనేజ్మెంట్ కృషి ప్రశంసనీయమని ఆయన అన్నారు. విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లల వికాసానికి ఉపయోగపడతాయని చెప్పారు. చైర్మన్ గుజ్జు సత్యం మాట్లాడుతూ విద్యతో పాటు సంప్రదాయాలపై అవగాహన కల్పించడమే తమ ప్రత్యేకత అని, విద్యను సరదాగా నేర్పడమే తమ శైలి అన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన కార్యక్రమాలు, నాటికలు, సంగీత నృత్యాలు ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు మెమోంటోలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో బీసీ సంఘం అధ్యక్షుడు పిలికిరి రాజు, కేవి గౌడ్, జె వెంకటేష్, అరవింద బాబు తదితరులు పాల్గొన్నారు.
అక్షర పాఠశాల స్కూల్ డే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా పిల్లలు, బాలబాలికలు చాలా చక్కటి నృత్య ప్రదర్శన, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ వాళ్ళు ప్రదర్శించడం జరిగింది. మరి వారిని ఆ విధంగా ట్రైన్ చేసినటువంటి మేనేజ్మెంట్కు, అదేవిధంగా టీచర్స్కు ప్రత్యేకంగా అభినందనలు. మరి ఈ సందర్భంగా మిత్రుడు ఆ, సత్యం గారు ఎంతో అంకిత భావంతో ఈ పాఠశాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పాఠశాలలో విద్యతో పాటు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్తో పాటు నైతిక విలువలు కూడా బోధిస్తున్నట్టుగా నాకు ఇక్కడ కనిపించింది. మరి పిల్లల్ని holistic development, all round development చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. మరి వీరి విజయం ఆ, సాధించాలి ఇందులో, అదేవిధంగా ఇందులో చదువుకున్న పిల్లలకు మంచి ఉజ్వల భవిష్యత్తు రావాలని చెప్పేసి ఆశిస్తూ వారందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది.
రోజు అక్షర స్కూల్ యాన్యువల్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఆప్తులు చిరంజీవులు సార్ చీఫ్ గెస్ట్గా, మిగతా మిత్రులందరూ సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించాం. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన ఈ పాఠశాల ఈరోజు ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల నుంచి తల్లిదండ్రుల సహకారంతో మేము అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మంచి అద్భుతమైన ఫలితాలను కూడా రాబట్టాం. పిల్లలకి క్లా తరగతి గదిలో పాఠాలే కాదు, జీవిత పాఠాలు, లైఫ్ స్కిల్స్ విత్ మోరల్ వాల్యూస్తో చెప్పడమే మా ప్రత్యేకత. మేము ఇక్కడ పిల్లలకి మానవ సంబంధాల గురించి, మన సం- సంస్కృతి, సాంప్రదాయము, ఇతిహాసాల గురించి, భగవద్గీతను కూడా ప్రత్యేకంగా బోధిస్తాం. ఈ పా- ఇ- ఇక్కడ మా దగ్గర అత్యంత నైపుణ్యత కలిగిన, ప్రావీణ్యం కలిగిన టీచర్స్తో అన్ని రకాలుగా క్లాస్ రూమ్ ఎడ్యుకేషనే కాకుండా ఇతర కరికులర్ యాక్టివిటీస్తో కూడా ఈ పాఠశాలని అద్భుతంగా ఆ, కొనసాగిస్తున్నాం. మా మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తున్న మా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.